అమ్మా తల్లడిల్లుతున్నావమ్మా. కుమ్మరోళ్ళు కమ్మారోళ్ళు కంసలోళ్ళు మేదారోళ్ళు సాకిరేవు సాకిరేవు సాలే మగ్గం గుర్తులన్నీ ఊలిపోయే గుర్తులన్నీ ఉరితాడాయే పల్లెలల్లో కన్నీరాయే. అయ్యో పల్లెలల్లో కన్నీరాయే. పల్లెవమ్మ తల్లిలంటి పల్లెవమ్మ తల్లడిల్లుతున్నావమ్మా. అమ్మా తల్లడిల్లుతున్నావమ్మా. కాలిగజ్జే సవ్వాడేది కోలాట సింధులేవి డక్కు సిర్రా సిన్నాబోయే డక్కు సిర్రా సిన్నాబోయే ఆరుమాని మధ్య లేది ఆరుమాని మధ్య లేది అరుమాని మధ్య లేది సెల్లుపోను చేతిలోకొచ్చే సెల్లుపోను చేతులకొచ్చే పల్లెలన్నీ కన్నీరాయే. పల్లెలన్నీ కన్నీరాయే. తల్లిలంటి పల్లెవమ్మ తల్లిలంటి పల్లెవమ్మ తల్లడిల్లుతున్నావమ్మా. అమ్మా తల్లడిల్లుతున్నావమ్మా.